Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జూలై ముప్పై ఒకటో తారీఖున వచ్చేటువంటి varalakshmi vratham రోజున మనం ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి విధానంతో అమ్మవారిని పూజ చేస్తే మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరతాయి, అలాగే ఆ varalakshmi vratham ముందు రోజు ఏం చెయ్యాలి, ఇటువంటి కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ తెలుసుకునే ముందు varalakshmi vratham ఎప్పుడు వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలంటే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ varalakshmi వ్రతాన్ని అనేటువంటి దాన్ని మనం అందరం సాంప్రదాయంగా చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ శుక్రవారానికి ముందు రోజే, అంటే అంతకు ముందు వచ్చేటువంటి గురువారం నాడు శుభ్రంగా అందరూ చక్కగా చేతి వేళ్ళుకి ఉన్నటువంటి గోర్లు, కాలి వేళ్లకు ఉన్నటువంటి గోర్లు చక్కగా కట్ చేసుకుని మట్టి లేకుండా చూసుకుని చక్కగా ఆ గోళ్ళని శుభ్రం చేసుకోవాలి. ఇదేమిటి గోళ్ళను శుభ్రం చేసుకోవడం ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే, లక్ష్మీదేవి ఉండనటువంటి చోట్లు, దరిద్ర దేవత ఉండేటువంటి చోటు ఎక్కడయ్యా అంటే మన శరీరంలో ముఖ్యంగా చేతి గోలు వేళ్లలో ఉన్నటువంటి మట్టి కానీ, కాలి గోరు వేళ్లలో ఉండేటువంటి మట్టి కానీ ఇవి అలక్ష్మీ స్థానాలు, అంటే దరిద్ర దేవత ఉండేటువంటి చోట్లు. ఇది మనకి భాగవతంలో ఒక కథలో మనకి ఈ విషయం గురించి కూలంకషంగా తెలియజేయటమైంది. ఆ కథని క్లుప్తంగా మీకు ఇప్పుడు తెలియచేస్తాను. సకల సంపదలకి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క భర్త అయిన శ్రీకృష్ణుణ్ణి దర్శించడానికి పరమ దరిద్రుడైనటువంటి కుచేలుడు బయలుదేరతాడు. ఆ బయలుదేరే ముందు ఆయనకి ఒక దురలవాటు ఉంది. ఏంటంటే అంటే వేళ్లకి ఉన్నటువంటి గోళ్లని విపరీతంగా పెంచుకొని వాటిలో మట్టి ఉన్నా కూడా అశుభ్రంగా అలక్ష్మీప్రదంగా ఉండేటువంటి పరిస్థితి కుచేలుడికి ఉంది. అటువంటి అలక్ష్మీకరమైనటువంటి అమంగళకరమైనటువంటి పరిస్థితి ఉంది కనుకే లక్ష్మీదేవిని ఆయన్ని కరుణించలేదు.
ఆ లక్ష్మీదేవి కరుణించలేదు గనుక ఆయన దరిద్రుడుగానే ఉండిపోయినాడు. ఆయన తన బాల్య స్నేహితుడైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క కటాక్షం కోసం బయలుదేరే ముందు చక్కగా తన వేళ్లకున్నటువంటి గోళ్లని శుభ్రంగా తీసివేసి, అంటే కత్తిరించుకుని ఆ మట్టిని తొలగించుకుని ఇలా కాలివేళ్లకి చేతి వేళ్లకి ఉన్నటువంటి గోర్లని శుభ్రం చేసుకుని చక్కగా శుచిగా తలారా స్నానం చేసి భార్య ఇచ్చినటువంటి అటుకులను తీసుకుని పరాత్పరుడు సకల సంపదలకి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క భర్త అయినటువంటి కృష్ణుడి యొక్క దర్శనానికి బయలుదేరాడు. అలా శుచిగా శుభ్రంగా వెళ్ళి తన స్నేహితుడైనటువంటి శ్రీకృష్ణుడి దర్శనం పొంది అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి సంపదలని పొందాడని భాగవతంలో చెప్పటం జరిగింది. అంటే ఈ కథని బట్టి మనకి తెలిసేది ఏంటంటే, మనం ఆ దరిద్రము ఉన్నటువంటి ఆ గోరి గోళ్లకి సంబంధించి మట్టికి సంబంధించినటువంటివి శుభ్రం చేసుకోవాలి. అయితే అది ముందు రోజే శుభ్రం చేసుకోవాలి, అంటే గురువారం నాడే చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇకపోతే ముప్పై ఒకటో తారీఖు వచ్చేటువంటి శుక్రవారం నాడు చక్కగా అభ్యంగన స్నానం చేసి శుచిగా మంచి బట్టలు ధరించి, కుదిరితే పట్టు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని సశాస్త్రీయంగా వరలక్ష్మీదేవి పేరిట మనం పూజ చేసి varalakshmi vratham జరుపుకోవాలి. ఇక్కడ అమ్మవారిని మనం వరలక్ష్మీదేవి అంటున్నాం. ధనలక్ష్మీదేవి అంటలేదు, ధాన్యలక్ష్మి అంటలేదు, ఐశ్వర్యలక్ష్మి, విజయలక్ష్మి ఇవేమి అంటలేదు. వరలక్ష్మీదేవి అని ఎందుకు అంటున్నామంటే, మనం ఏ కోరికని మనసులో కోరుకుంటామో ఆ సాంప్రదాయ విధానంలో గనక అమ్మవారిని పూజ చేసేటట్లయితే ఆ వరాలను ఇచ్చేటువంటి తల్లి కనుక ఆమెని ఈ sravana masam లో శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిగా, వరాలిచ్చే వరలక్ష్మీదేవిగా మనం పూజ చేయటం, ఆమె అనుగ్రహం పొందటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ పూజ విధానంలో మనం పాటించాల్సినటువంటి నియమాలు కొన్ని మనం తెలుసుకుందాం. అంటే సాధారణంగా చేసేటువంటి నియమాలు అందరికీ తెలుసు. వీటిల్లో కొన్ని ముఖ్యమైన నియమాలు మీకు నేను ఈ రోజున తెలియచేస్తాను. అవేంటంటే, మొట్టమొదటగా ఎవరైతే మనసులో ఉన్నటువంటి కోరికలు తీరాలి, ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి, అవి ధర్మబద్ధమైన కోరికలు అయి ఉండాలి మొట్టమొదట. ఆ ధర్మబద్ధమైనటువంటి కోరికలు తీరాలి అంటే అమ్మవారిని తెల్లటి పుష్పాలతో, వాటిల్లో కూడా ముఖ్యంగా మల్లెపూలతో కానీ జాజులతో కానీ అమ్మవారిని గనక పూజ చేసేటట్లయితే మనం మనసులో కోరుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఎవరైతే వరలక్ష్మీదేవిని గన్నేరు పూలతో పూజ చేస్తారో వాళ్ళకి సువర్ణం సిద్ధిస్తుంది. అంటే బంగారు ఆభరణాలు లభిస్తాయి. బంగారు ఆభరణాలను పెట్టుకునేటువంటి యోగ్యత లభిస్తుంది. అంటే బంగారం తరచుగా మాకు తాకట్టుకు వెళ్ళిపోతుంది, మేమేం చేయలేకపోతున్నాం, విడిపించుకోలేకపోతున్నాం అని ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే, లేదా బంగారాన్ని కొనుక్కోవాలని కోరికతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వరలక్ష్మీదేవిని గన్నేరు పూలతో గనక ఈ varalakshmi vratham రోజున గనక పూజ చేసేటట్లయితే సువర్ణాభరణాలు తప్పకుండా ప్రాప్తిస్తాయి. ఇక మందార పూలతో, ఎర్రటి ఎర్రటి పూలతో గనక వరలక్ష్మీదేవిని గనక పూజ చేసేటట్లయితే చక్కటి లగ్జరీ లైఫ్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక ముఖ్యాతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ varalakshmi vratham రోజున ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ రకమైన పరిస్థితి ఉన్నా సరే పొరపాటున కూడా నీలం రంగు పూలతో ఈ వరలక్ష్మీదేవిని ఈ రోజున పూజ చేయరాదు. ఎందుకనంటే ఎవరైతే ఈ రోజున వరలక్ష్మీదేవిని నీలం పూలతో పూజ చేస్తారో వాళ్ళని జన్మ జన్మల దరిద్రం ఎమడబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వరలక్ష్మీదేవిని ఈ రోజున మాత్రం నీలం రంగు పూలతో పూజ చేయరాదు. ఇలా యథోచితంగా మనకి శక్తి మేరకు, మనకున్న శక్తి మేరకు ఆ వరలక్ష్మీదేవిని పూజ చేసి, వరలక్ష్మీదేవి యొక్క వ్రత కథ విని, అక్షింతలు శిరస్సును ధరించి, ఇక అమ్మవారికి నివేదన చేసేటప్పుడు ఐదు రకాలైనటువంటి నైవేద్యాలను సమర్పించటం జరుగుతుంది. ఆ నైవేద్యాల యొక్క విశిష్టత ఏమిటి, ఏ నైవేద్యం గనక అమ్మవారికి నివేదన చేసేటట్లయితే మనకి ఆ ఏ కోరికలు నెరవేరుతాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ varalakshmi vratham రోజున లక్ష్మీదేవికి దధ్యోజనం దధ్యోజనం కనుక నైవేద్యంగా పెట్టేటట్లయితే సంపదలు సిద్ధిస్తాయి. అంటే ఎవరైతే డబ్బు కావాలి, మాకు డబ్బు చాలా ఇబ్బందిగా ఉంది, మాకు డబ్బు అవసరాలు చాలా ఉన్నాయని భావిస్తారో వాళ్ళందరూ ఈ రోజున దధ్యోదనాన్ని అమ్మవారికి నివేదన చెయ్యాలి. ఎవరైతే ఆరోగ్యం కావాలని కోరుకుంటారో, ఎవరైతే దీర్ఘ రోగులు ఉంటారో, ఈ డాక్టర్లకు కూడా పూర్తిగా అర్థం కాక నయం కాక ఇబ్బంది పడేటువంటి రోగాలతో, ఎప్పుడు ఏదో ఒక రోగాలతో, జలుబులు దగ్గులు రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో కుటుంబంలో ఎవరైతే పీడించబడుతూ ఉంటారో వాళ్ళు వరలక్ష్మీదేవికి ఈ varalakshmi vratham రోజున గుడాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. గుడాన్నం అంటే బెల్లంతో వండినటువంటి అన్నాన్ని నైవేద్యం పెట్టేటట్లయితే వాళ్ళకి ఆ అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తీరతాయి. అలాగే ఈ varalakshmi vratham రోజున అమ్మవారికి పాయసాన్నాన్ని గనక నివేదన చేసేటట్లయితే మంచి అధికారయుతమైన పదవి వస్తుంది. అంటే ఉద్యోగస్తులైతే ప్రమోషన్స్ వస్తాయి. ఎవరైనా సరే రాజకీయ నాయకులు కానీ, అలాగే ఏమైనా పదవులు కోరుకునేటువంటి సామాజిక కార్యకర్తలు కానీ, సమాజ సేవ చేసేటువంటి వాళ్ళు కానీ, మంచి పదవిలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ varalakshmi vratham రోజున చక్కగా అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదన చెయ్యాలి. ఈ రోజున ఎవరైతే అమ్మవారికి పులిహోర నైవేద్యం పెడతారో వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే చాలా కాలం దీర్ఘకాలంగా పిల్లలు పుట్టనటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రోజున అమ్మవారికి యథోచితంగా యథాశక్తి పూజ చేసి పులిహోరని గనక నివేదన చేయగలిగేటట్టయితే చక్కటి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున అమ్మవారికి పులగాన్ని గనక నైవేద్యం పెట్టినట్లయితే కుటుంబ వృద్ధి జరుగుతుంది. అంటే బంధుమిత్రులతో చక్కగా కుటుంబ సభ్యులతో మంచి సకల సంపదలతో కూడినటువంటి జీవితాన్ని గడపాలనుకునేటువంటి వాళ్ళందరూ ఈ రోజున అమ్మవారికి పులగాన్ని గనక నివేదన చేసినట్లయితే చక్కగా కుటుంబ వృద్ధి, కుటుంబ క్షేమం, కుటుంబంలో అందరూ చక్కగా ఉండటం, ఏ రకమైన సమస్యలు వచ్చినా కూడా అవి తొలగిపోవటం, ఇటువంటివన్నీ కూడా పులగాన్ని నివేదన చేయటం వలన జరుగుతాయి. కనుక నేను చెప్పినటువంటి ఈ నైవేద్యాలని గుర్తుపెట్టుకుని ఎవరు ఏ వరం కావాలనుకున్నా ఆ వరాన్ని ఇచ్చేటువంటి తల్లి అయినటువంటి వరలక్ష్మీదేవికి ఇటువంటి విధానాలతో ఇటువంటి పూలతో పూజ చేసి అటువంటి మంచి నైవేద్యాలని గనక పెట్టేటట్లయితే తప్పకుండా వాళ్ళు కోరుకున్నటువంటి కోరిక నెరవేరుతుందని చెప్పి పద్మపురాణంలో చెప్పబడి ఉంది. ఇలా నివేదన చేసి చక్కగా అమ్మవారికి పూజ చేసుకునేటట్లయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ఈ మహాలక్ష్మీదేవి అంటే ఈ వరలక్ష్మీదేవి యొక్క వ్రత విధానంలో చెప్పబడి ఉంది. కనుక అందరూ ప్రయత్నిస్తే వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.